నమస్తే వియాస్, నేను Sahasra. Welcome to our channel. A P ప్రభుత్వం మీద ఎవరైనా వ్యతిరేకత మాట్లాడినా, వాళ్ళ లోపాల గురించి వేలెత్తి చూపించినా తీసుకెళ్లి అరెస్ట్ చేయడం ఏపీలో కామన్ అయిపోయింది. అయితే ఒక ఎన్ఆర్ఐ యుఎస్లో సెటిల్ అయ్యి అక్కడే ఉన్నాడు. అయితే ఏపీలో ఏపీకు యువకుడే. సో ఏపీలో జరుగు జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి గొంతెత్తి మాట్లాడాడు. అయితే పొరపాటున తను ఎప్పుడు దొరుకుతాడా అన్నట్టుగా ఎదురు చూస్తున్న ఏపీ ప్రభుత్వానికి వాళ్ళ అమ్మ కోసం ఇండియా వచ్చినందుకు అతన్ని అరెస్ట్ చేసే ప్రయత్నంలో ఫార్టీ వన్ ఏ కేసులో నోటీసులు అయితే పంపించడం జరిగింది. సో మరి ఇలా ఎవరు ఏం మాట్లాడినా కూడా వారిని అరెస్ట్ చేయడమే పనిగా పెట్టుకుంది ఏపీ ప్రభుత్వం. మరి దీని గురించి పూర్తి వివరాలు ఈరోజు ఐటీటీడీ వైస్ ప్రెసిడెంట్ అబిద్ గారితో చర్చిద్దాం. నమస్తే సార్.
నమస్తేనండి శ్రాస గారు.
సార్, అయితే ఇప్పుడు మనకు ఒక స్వేచ్ఛ ఉండదంటారా? ప్రభుత్వం గురించి తప్పు చేస్తున్న వాళ్ళ గురించి గొంతెత్తి నోరు విప్పితే వాళ్ళని అరెస్ట్ చేయడమే పనిగా పెట్టుకుంది ఏపీ ప్రభుత్వం. మరి స్వేచ్ఛకి, ప్రజాస్వామ్యంకి ఏంటి అర్థం?
ఇక్కడ ఇప్పుడు మీరు చూసారంటే ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్క పౌరుడు అతనికి right to freedom of speech అని ఉంది. అది ఎవరే కానీ దాన్ని తుంగలో తొక్కకూడదు, దాన్ని హరించకూడదు. సో అలాంటివి కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఈ జగన్మోహన్ రెడ్డి అనే సైకో ఈవెన్ జనాలను అటువంటి ఎవరన్నా అగెన్స్ట్గా గవర్నమెంట్కు చెప్తే, ఏదన్నా వీళ్ళ తప్పులు చూపిస్తే వాళ్ళను హింసించడము, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పైన అటాక్ చేయడము, లేకపోతే చాలా మానసికంగా లేకపోతే ఎమోషనల్గా ఇట్లాంటివి చేయడం పనిగా పెట్టుకున్నాడు. ఇవి ఇవి యాక్చువల్గా దీని పక్కన వదిలేసి వీడు ఖచ్చితంగా ఎందుకు వీళ్ళు చెప్తున్నారు అని చెప్పి దాని మీద ఫోకస్ చేసి ఆ తప్పులను కప్పిపుచ్చి అంటే లైక్ నిజంగానే డెవలప్ చేస్తే కనుక ఎవరే కానీ చేయ అంటే వీళ్ళపైన వేలెత్తడం కానీ ఒక మాట అగెన్స్ట్గా చెప్పడం చేయరు కదా. అది చెయ్యక మిగతా ఇవన్నీ చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు మీరు చూసారంటే రీసెంట్గా నిన్న రాత్రి యష్ అనే అబ్బాయి యుఎస్లో వచ్చి సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్, అతను వచ్చి చదువుకునే మంచి ఇంటలెక్చువల్, ప్లస్ వచ్చి అతని పని వాళ్ళు చేసుకొని ఏం చేశారు, అతను ఈవెన్ వల్గర్గా కూడా మాట్లాడడు. ఎందుకంటే నేను కొన్ని వీడియోస్ చూశాను అతనికి. చూసిన తర్వాత నేను ఏం అనాలిసిస్ చేసుకున్నానంటే ఇతను చెప్పింది కరెక్ట్గా చెప్తున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వాళ్ళ మంత్రులు కానివ్వండి, లేకపోతే వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులు, అరాచకాలు, ఈ స్మగ్లింగ్లు, లేకపోతే భూదందాలు, ఇవన్నీ లిక్కర్ ఇవన్నీ చూసాను అతను చేయకూడదండి. ఇవన్నీ మీరు బాధ్యతమైన పదవి మీకు ఇచ్చారు జనాలు, మీరు దీన్ని కాపాడాలి, రాష్ట్రాన్ని కాపాడాలి, ప్రొటెక్ట్ చేయాలి అని చెప్తే అది తుంగలో తొక్కి అతను వాళ్ళ మదర్ కోసం, అంటే వాళ్ళ హెల్త్ బాగలేకపోతే వాళ్ళ మదర్కు హైదరాబాద్కి వచ్చాడు. హైదరాబాద్ ఈవెన్ వచ్చి ఒక ఎయిర్పోర్ట్లో దిగినారో లేదో వెంటనే ఏపీసీఐడి వాళ్ళు అక్కడ చెప్పడం, చేరుకోవడము, అక్కడ నుంచి ఏం మహా అంటే వాళ్ళు లాస్ట్లో తీరా చూసింది ఏంది, ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చినారు. ఫార్టీ వన్ ఏ నోటీస్ అక్కడ నుంచి ఎట్లాగో వచ్చారు కదా, ఎయిర్పోర్ట్లో హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళిపోవచ్చు. అతనికి రాత్రి రాత్రి అక్కడి నుంచి గుంటూరు తీసుకోపోయి ఆ పక్క మళ్ళీ ప్రశ్నించి అతను భయభ్రాంతులు చేసి ఇవి జనాలకు చాలా ఇట్లా మేము చేస్తామని చెప్పి ఈ డ్రామా ఆడడం చాలా తప్పది. ఇది ఖచ్చితంగా ఈవెన్ కోర్టు కూడా సుమోటోగా తీసుకొని తగిన తగ సరైన ఇది శిక్ష ఈవెన్ సిఐడి కానివ్వండి అధికారులను ప్రశ్నిస్తే చాలా మంచిది. ఇప్పుడు మీరు చూసారంటే ఇప్పుడు నవంబర్ డిసెంబర్ ఉంది, మహా అంటే ఒక వన్ ఆర్ టూ మంత్స్ అంతే. ఎట్లా పోయేది ఇంటికి పోతాడు, వీని పరిస్థితి ఎట్లుంటుందో తెలియదు. ఇప్పుడే హెలికాప్టర్లలో దానిలో తిరుగుతున్నాడు. ఇంకోటి విషయం ఏంటంటే వీడు ఖచ్చితంగా వచ్చి జనాలు వీడు ఇట్లా సర్వ్ చేస్తున్నాడు నోటీసు, జనాలకు ఎస్సీలకు ఎస్టీల పైన దాడి చేస్తున్నాడు కదా, ఖచ్చితంగా ఇతను రోడ్డు మీద కొట్టడం ఖాయము. జనా ఆ పరిస్థితి వస్తుంది. జనాలు మీరు చూసారంటే even nineteen fifty eighteen fifty seven revo eighteen fifty seven revolt అనగదొక్కి అనగదొక్కి తర్వాత ఏమైతే కామన్ పీపుల్లో నుంచి విప్లవం స్టార్ట్ అవుతుంది, ఇండిపెండెన్స్ అంటే స్ట్రగుల్ ఫర్ ఇండిపెండెన్స్ అని. అటువంటిది వీళ్ళ పార్టీ మనుషులు కూడా ప్రజలు కూడా ఇట్లా ఏకంగా వీరి తిరగబడి ఖచ్చితంగా టీడీపీకి ఓటు వేసి ఖచ్చితంగా గెలిపిస్తారు. వీళ్ళు ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరు ఎవరైతే తప్పులు చేశారో, ఎవరెవరైతే ఈ ఉల్లంఘన చేసినారో వీళ్ళకందరికీ తగిన తగిన సరైన శిక్ష ఖచ్చితంగా వేయడము, వీళ్ళపైన కేసులు మనం బుక్ చేయడం గ్యారంటీ ఖచ్చితంగా మనం చేస్తామండి.
అయితే ఇప్పుడు కేవలం ఈ యష్ అనే వ్యక్తి మీద కాకుండా ఏపీలో కూడా చాలామంది ఇలాంటి కేసులు పెట్టడం జరుగుతుంది. అయితే ఎవరు కూడా ఎందుకు దీన్ని అడ్డుకోనే ప్రయత్నం చేయట్లేదు అంటారు?
అడ్డుకోవడం అంటే ఆల్మోస్ట్ చేస్తున్నారండి. ఈవెన్ మాలాంటి వాళ్ళ పైన కూడా చాలామంది నిఘా పెట్టారు. మనం వచ్చి అయినా కూడా చెప్తున్నాం. ఎందుకంటే మనం ఖచ్చితంగా నిర్భయంగా తప్పు జరిగినా ఖచ్చితంగా ఎత్తి చూపిస్తున్నాం. చేస్తున్న అపోజ్ చేస్తున్నారు జ సంఘాలు, అంటే ఎన్జిఓస్ కానివ్వండి, లేకపోతే కొన్ని ప్రజా సంఘాలు ఇవన్నీ చెప్తున్నాయి తప్పు చేస్తున్నారు మీరు, ఇవి సోషల్ సైంటిస్టులు కూడా వచ్చి మీది సరైన పద్ధతి కాదు, మానవ హక్కులు హరిస్తున్నారని. ఈవెన్ హెచ్ఆర్సీ కూడా హ్యూమన్ రైట్స్ కమిషన్లో కూడా కేసులు బుక్ అయినాయి. కోర్టులు వీళ్ళకు చెప్తుంది అంటే మీరు చేసే తప్పు అని చెప్పి కే వీళ్ళ మీద కూడా కేసులు కొన్ని పెట్టింటే వీళ్ళు అక్రమంగా కేసులు అయితే కొట్టి కొట్టేస్తుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఒక చిన్న లాజిక్. ఆ అబ్బాయి వచ్చి నేను లాంగ్వేజ్ కూడా చేశాను, చాలా రిఫైన్డ్గా ఉంటాడు అనమాట, అంటే ఎడ్యుకేటెడ్, సొఫిస్టికేటెడ్. ఇలాంటిదే వ్యక్తి అతను ఒక వేరే వాడు చాలా దరిద్రపు ఒక మున్సిపాలిటీ అనుకోవాలి వాడిని, ఇది వాడి నోరు పంచ్ ప్రభాకర్ అని నానా మాటలు చెప్తాడు. వాడు ఏంటంటే వైసీపీకి సపోర్ట్ చేస్తాడు, ఎస్సీలకు కానీ బడుగు బలహీన వర్గాలకు బీసీలకు అవంటే అగెన్స్ట్కి చెప్పినా కూడా వాడికి ఖచ్చితంగా ఒక నోటీస్ ఇవ్వరు, వాడు ఎక్కడున్నారో తెలియదు. ఖచ్చితంగా ఇక్కడ ఏదన్నా ఇది వైసీపీ గవర్నమెంట్లో ఏదన్నా అన్స్టేబుల్లో లేకపోతే ఏదన్నా ఉంటే వాడు రూట్ డైవర్ట్ చేయడానికో లేకపోతే వా వాడిని పిలిపిస్తారు, వీళ్ళే ఇస్తారు వానికి ఇన్ఫర్మేషన్. మొన్న నేను చూశానంటే ఒక సిబిఐ ఆఫీసర్, సిబిఐ ఆఫీసర్కు అసలు కాదు, వాళ్ళు వింటే నాకు తెలిసిన వాడికి గురేసుకుంటారు. తర్వాత వాడిని వచ్చి శిక్షించేది అదేదో వదిలేయండి, లేకపోతే ఒకటి వాళ్ళు జాబ్ అన్నా వదులుకుంటారు, లేకపోతే అది ఏదో చిల్లు బర్ పానీమే అని చెప్పి డూప్కే మర్దానా అంటారు. ఒక స్పూన్లో ముక్కులో పెట్టుకొని చనిపో ఆ పరిస్థితి, అటువంటి భాషలు మాట్లాడు. అతని మీద యాక్షన్ లేదు, వాడు ఎక్కడున్నాడో తెలియదు. మీ ఈ ద్వంద్వ వైఖరి ఎందుకండి? ఇప్పుడు మీరు ఖచ్చితంగా సోషల్ మీడియాలో ఇట్లా చేస్తున్నాడు, అందరికీ ఇవ్వండి. సుప్రీంకోర్టు కూడా ఈవెన్ వచ్చి క్లియర్గా చెప్పేసింది, ఇట్లా సోషల్ మీడియాలో ఏదైనా వాక్ ఇది దాని స్వేచ్ఛను హరించకండి అని చెప్పి, కేసులు బుక్ చేయకండి అని చెప్పి. అయినా కూడా సర్వ్ చేస్తున్నాడంటే వాళ్ళకు వణుకు, భయం. ఖచ్చితంగా జనాలు వచ్చి మన మమ్మల్ని తిరగ అంటే కొడతారు, రానియరు అని చెప్పి ఆ వీళ్ళు నయానా భయానా భయపెట్టి ఇట్లాంటి ప్రజలకు ముందు వీళ్ళ అగెన్స్ట్గా చేసుకోకూడదు, అంటే ఎవరు వాయిస్ రైజ్ చేయకూడదని చేస్తున్న ప్రయత్నమేనండి అది.
సో ఇదండి, ప్రజలలో ఎవరో కూడా అంటే ఒక నియంత్రణ పాలన అంటారు కదా, ఆ విధంగా జరుగుతుంది. ఎవరు కూడా వాయిస్ రేజ్ చేయకుండా ఉండాలి అంటే ఇలాంటి కా పనులు కనుక, ఇలాంటి బెదిరింపులు కనుక చేసినట్లయితే నెక్స్ట్ టైం కూడా ఎవరు కూడా వ్యతిరేకంగా మాట్లాడరు అనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు అయితే వాళ్ళు చేపడుతున్నట్టు కూడా తెలుస్తుంది.